దేవుని పరిశుద్ధ వాక్యంలో నుండి రోమా పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. కాబట్టి విశ్వాసమూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగిందుము. దేవుడు ఈ వాక్య భాగాన్ని మన వినికిడిని ఆశీర్వదించుగాక. ప్రార్థన చేద్దాం. స్తోత్రములు నాయనా, ప్రేమ కలిగిన మా ప్రభా, త్రియేకుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. చాలా రోజులు విరామం తర్వాత ఈ కార్యక్రమాన్ని మరలా మేము పునఃప్రారంభం చేసుకుంటుండగా సహాయం చేయమని నీ కృప కొరకు వేడుకుంటున్నాం. ప్రభా, ఇదిగో ఈ కార్యక్రమాన్ని ఏ కారణాలను బట్టి మేము నడిపించలేకపోయాము. ప్రభా, ఇదిగో ఇది మా దోషం, మా అపరాధమైతే క్షమించి మరలా ప్రభా మమ్ములను బలపరిచి కార్యక్రమంలో ముందుకు నడిపించి ప్రభా అనేకులకు ఆశీర్వాదకరంగా నీ చిత్తంలో నీ బిడ్డలకు మేలుకరంగా ఈ కార్యక్రమాన్ని మీరు నిర్వర్తించండి. మెటుకు చదవబడిన వాక్య భాగాన్ని మా వినికిలో మీరు దీవించి ఆశీర్వదించి నీ దాసును ఇప్పుడు నీ శిలువ చాటును మరుగుపరిచి అభిషేకించి మాతో మాట్లాడమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. స్తోత్రం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడలారా, ప్రభువునందు ప్రియులారా, చదవబడిన వాక్య భాగంలో అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుడు రోమా ఐదు ఒకటిలో, కాబట్టి విశ్వాసమూలమున మనం నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగిందము అన్నాడు. ప్రప్రథమముగా మనం తెలుసుకోవలసిన విషయం ఏమిటి అంటే, దేవునితో సమాధానం కలిగి ఉండడం అనేది అసాధ్యమైనటువంటి విషయం. దేవునితో సమాధానంగా, దేవునితో మనము సత్సంబంధం కలిగి ఉండడం అనేది సాధ్యం కాదు. కారణం ఏమిటి అంటే, మనము చెడిపోయిన వాళ్ళము, పాడైపోయిన వాళ్ళం. పాపము చేసి మనం చనిపోయామని లేఖనం చెబుతుంది. పాపము చేసి మనం మరణాన్ని తెచ్చుకున్నాం అని లేఖనం చెబుతుంది. అదే రోమా ఆరు ఇరవై మూడులో ఏలయనగా పాపము వలన వచ్చు జీతం మరణం అని లేఖనం చెబుతుంది. పాపము వలన వచ్చు జీతం మరణం అంటే మనం పాపం చేశాము, మరణాన్ని కొని తెచ్చుకున్నాం, మనం చనిపోయాము. మరి దేవుడు చనిపోలేదు. దేవుడు నిత్య జీవం కలిగినటువంటి వాడు. ఆయనలో సకల సద్గుణాలు ఉన్నాయి, ఆయనలో నిత్య జీవం ఉన్నది, ఆయన మరణం లేనటువంటి వాడు. అలాంటి సకల సద్గుణములు కలిగి నిత్య జీవము కలిగినటువంటి దేవునితో సకల దుర్గుణములు కలిగినటువంటి మరణము కలిగినటువంటి మనం సమాధానం కలిగి ఉండడం అనేది సాధ్యం కాదు. ఎఫెసీ రెండవ అధ్యాయము మొదటి వచనం, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా అన్నాడు. ఇది మన యొక్క స్థితి. మన అపరాధముల చేతను పాపముల చేతను మనం చచ్చిపోయిన వారమయ్యాం. పాపం చేసి మరణాన్ని కొని తెచ్చుకున్నాం. మన స్వభావము పాపము, మన చర్యలు పాపము. అలాంటి వైఖరి కలిగిన మనం దేవునితో సమాధానం కలిగి ఉండడం అనేది సాధ్యం కాదు. దేవునికి ఎప్పుడు కూడా మనం చూసినప్పుడు కోపం వస్తుందన్నమాట. దేవునికి ఏ కోణంలోనూ మనం నచ్చం, దేవుణ్ణి ఏ కోణంలో కూడా మనం మెప్పించజాలం. మన ప్రక్కనే ఒకడుండి మనకి ఇష్టం లేని పనులు చేస్తున్నాడు అనుకోండి, మనకి ఇష్టం లేని పనులు చేస్తే మన కోపం రావడం సర్వసాధారణమైన విషయం. మనం ఒకటి చెబుతుంటే వాడు ఇంకొకటి చేస్తున్నాడు, మనకి ఇష్టం లేనివన్నీ చేస్తున్నాడు అనుకోండి, మనకి కోపం వస్తుంది.
అలాగే దేవునికి కూడా మానవుడు పుట్టింది మొదలుకొని మరణించేంత వరకు వాడు ఏ చర్యలు చేసినా, మంచి చేసినా చెడు చేసినా, మంచిలో కూడా స్వనీతి ఉన్నది గనక దానిని బట్టి కూడా దేవునికి మన విషయంలో కోపము ఆయనకు రగులుకుంటూ ఉంటుంది. ఇంకా ఆయనకి మనకు సమాధానం ఎక్కడ? మనం మాట్లాడితే ఆయనకు నచ్చదు, మన ఆలోచనలు ఆయనకు నచ్చవు, మన తలంపులు ఆయనకు నచ్చవు, మన చర్యలు ఆయనకు నచ్చవు, మన నీతి క్రియలు కూడా ఆయనకు నచ్చవు. అసలు మనమే ఆయనకు నచ్చము. అయినా సరే దేవుడు ప్రేమయై ఉన్నాడు గనక మన విషయంలో ఆయన ఒక గొప్ప ప్రణాళికను ఆయన రచించాడు. దేవునికి మనం నచ్చవు, మన చర్యలు నచ్చవు, మన యొక్క మాట నచ్చదు, మన తలంపులు నచ్చవు. అయినా సరే ఆయన ప్రేమ అయి ఉన్న దేవుడు గనక, ఆయన లోకమును ప్రేమించేటువంటి దేవుడు గనక ఆయనకు నచ్చని పనులు మనం చేస్తున్నప్పుడు కూడా, మన చర్యలు ఆయనకు నచ్చనప్పుడు కూడా మనల్ని రక్షించాలి, మనల్ని కాపాడాలి, మనల్ని విమోచించాలి అని దేవుడు ఒక ప్రణాళికను రచించాడు. ఆకాశములను భూమిని సృష్టించినటువంటి ఆ దేవుడే మన విమోచనము కొరకు, మన రక్షణ కొరకు ఆయన చేసిన గొప్ప కార్యము ఒక ప్రణాళికను రచించాడు. ఆ ప్రణాళిక ద్వారా మనల్ని ఆయన విమోచించి, మనల్ని రక్షించి, మన లోపడున్నటువంటి ప్రాచీనమైన స్వభావమును ప్రియదేవుని బిడ్డలారా ఆయన తొలగించాలి అనుకున్నాడు. ఆ కార్యము ఆయన చేశాడు. మరి రోమాపత్రిక ఆరవ అధ్యాయము ఆరవ వచనం ఏమనగా, మనం ఇకను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావం ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదాం. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చేసిన ఈ గొప్ప కార్యం, ఈ గొప్ప ప్రణాళిక చూడండి.
మనం ఇకను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్థకమగునట్లు మన ప్రాచీన స్వభావం ఆయనతో కూడా సిలువ వేయబడింది అట. ప్రియదేవుని బిడ్డలారా, ఆయన సిలువ వేయబడడం, ఆ సిలువ మీద, ఆయన సిలువ మరణం మీద మన విశ్వాసం ఉంచడం ద్వారా, నమ్మి బాప్తీసం పొందడం ద్వారా మన ప్రాచీన స్వభావము సిలువ వేయబడిందంటే చంపడానికి అప్పగించబడింది, చావడానికి సిద్ధంగా ఉంది. ఆ ప్రాచీన స్వభావమును ఆయన సమర్థవంతంగా ఆయన సిలువలో చంపబూనాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రణాళికను రచించిన వాడు ఆయనే. ఈ ప్రణాళిక కనుక ఆయన రచించకపోతే మన స్వభావరీత్యా దేవునికి ఎప్పుడు మనం వ్యతిరేకులమే, దేవునికి ఇష్టలం కాదు. దేవుడు అసలు సంతోషించడానికి అవకాశం లేదు మనల్ని బట్టి. ప్రాచీన స్వభావము నీలో ఉంటే, ప్రాచీన స్వభావం శిలువకు అప్పగించబడకపోతే దేవుణ్ణి నువ్వు మెప్పించలేవు, ఆనందింపజేయలేవు. నువ్వేం చేసినా ఆయనకు నచ్చదు. నువ్వేం చేసినా ఆయన కంట్లో కారం పెట్టినట్టు ఉంటుంది, పొగ పెట్టినట్టు ఉంటుంది. కానీ ఎప్పుడైతే నీవు ప్రాచీన స్వభావమును యేసయ్య శిలువలో నీవు అప్పగించేసావు, శిలువ మరణం ద్వారా ప్రాచీన స్వభావం అనేది సంహరించబడిందో, మనము దేవునికి నచ్చడం మొదలు పెడుతుంది. దేవునికి నచ్చుతాం. నువ్వు నమ్మి బాప్తీసం పొందిన వెంటనే నీవు నీ చర్యలన్నీ కూడా ఆల్ పర్ఫెక్ట్ అని కాదు, అన్నీ చాలా పర్ఫెక్ట్ గా ఉంటాయి, చాలా మంచోడు అయిపోయావు, నీతిమంతుడు అయిపోయావు అని కాదు. దేవుణ్ణి మెప్పించడానికి, దేవుణ్ణి ఆనందింపజేయడానికి నీలో కూడా ఓ క్రొత్త స్వభావం, నూతన స్వభావము, దేవుని యొక్క బీజము, దేవుని యొక్క జీవము నీ లోపలికి వచ్చింది. కనుక దేవుడిప్పుడు నిన్ను బట్టి ఆనందించడానికి, సంతోషించడానికి ఆస్కారం ఉన్నది, అవకాశం ఉన్నది. ఎందుకంటే స్వభావం అనేది మారింది కదా.
స్వభావం మారింది. ప్రియదేవుని బిడ్డలారా, పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావం ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము. మన ప్రాచీన స్వభావం సిలువ వేయబడింది. ఆ స్థానంలో క్రొత్త స్వభావం అనేది యేసునాథుడు ఇచ్చినటువంటి నూతన జీవం అనేది మనలోనికి వచ్చింది కనుక ఇప్పుడు నువ్వేం చేసినా నీవు దేవునికి నచ్చేటట్లు నువ్వు చేయాలి అనుకో అనుకో నీవు తప్పకుండా దేవునికి నచ్చుతావు. దేవుడు నీ చర్యలను బట్టి ఆనందిస్తాడు, సంతోషిస్తాడు. స్వభావం మారాలి. నీ ప్రాచీన స్వభావం సిలువేయబడాలి, నీ లోపలికి క్రొత్త స్వభావం రావాలి. తర్వాత నువ్వు దేవుని ఆనందింపజేయగలుగుతావు. ప్రియ దేవుని బిడ్డలారా, తర్వాత దేవుడు మనకు ఆజ్ఞలు ఇస్తాడు, ప్రార్థన చేయమని చెబుతున్నాడు, వాక్యం చదవమని, ఇంకా ఎన్నో విషయాలు మనకు చెబుతూ ఉన్నాడు. ఇవన్నీ మనం చేస్తున్నప్పుడు ఆయన మురిసిపోతాడు, ఆనందిస్తాడు. ఎందుకంటే స్వభావం మారింది కదా. స్వభావం మారకుండా మనం ఎన్ని మంచి కార్యాలు చేసినా దేవునికి మనం నచ్చం. స్వభావం మారింది, సిలువ వేయబడింది, ప్రాచీన స్వభావం సిలువ వేయబడింది, నవీన స్వభావం మన లోపలికి వచ్చింది. అయితే ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. మనము స్వభావము మారినప్పుడు కూడా, స్వభావం సిలువేయబడినప్పుడు కూడా ప్రియదేవుని బిడ్డలారా, ఇంకా మన లోపల ఇంకా అవిధేయతలు, దోషములు, అపరాధములు, అజ్ఞానకృతములు అనేవి ఉంటాయి. సిలువేయబడ్డాం, మన ప్రాచీన స్వభావం సిలువేయబడింది, మన రక్షణ పొందాం, దేవుని జీవం మనలోనికి వచ్చింది. అయినా ఇంకా దేవునికి నచ్చని చర్యలు మన లోపల ఉంటాయి, దేవునికి ఇష్టము లేని చర్యలు మనలో ఉంటాయి. అయితే అలాంటి సమయంలో మనం దేవునితో సమాధానం కలిగి ఎలా ఉండగలం? ఇది రహస్యం. దేవునితో మనం సమాధానం కలిగి ఉండాలి. నువ్వు దేవుని కుమారుడు, దేవుని కుమార్తె, దేవునికి నీకు అగాధం ఉండొద్దు. రక్షణ పొందిన తర్వాత సమాధానం ఉండాలి. ఆ సమాధానం ఉండాలి అంటే నీ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే మనం చదువుకున్న మూలవాక్యం రోమా ఐదు ఒకటి, కాబట్టి విశ్వాస మూలమున మనం నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము అన్నాడు. మనం ఎప్పుడు కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నీ చర్యలు నీ క్రియలు అన్నీ ఒక ప్రక్క, ఏసే నీ నీతి, ఏసే నీ పరిశుద్ధత అనే విశ్వాసంలో నువ్వు బ్రతికితేనే తప్పకుండా దేవునితో ఎల్లప్పుడూ సమాధానం కలిగి ఉండగలవు. నువ్వు ఎవరివైనా, సేవకుడైనా, విశ్వాసైనా, అనేక సంఘములను స్థాపించిన వ్యక్తి అయినా, క్రొత్తగా రక్షణలోనికి వచ్చిన విశ్వాస అయినా, ఎవరైనా సరే మన క్రియలు మన చర్యలన్నిటిని బట్టి దేవునితో ఎల్లప్పుడూ సమాధానం ఉండలేము. ఈ విషయాన్ని మనం బాగా మన మనస్సులో నాటుకొనివ్వాలి. మంచి కార్యాలన్నీ చేసి దేవునితో సమాధానంగా ఉంటాను అనుకోవద్దు. మంచి కార్యాలు చెయ్యి, నువ్వు రక్షణ పొందవు, అది నీ బాధ్యత. మంచి కార్యాలు చేయాలి, నీతి కార్యాలు చేయాలి. నువ్వు రక్షణ పొందవు కనుక చేయాలి, తప్పదు, అది నీ కనీస కర్తవ్యం. కానీ విశ్వాస మూలముగా నేను నీతిమంతుడుగా తీర్చబడాలి. దేవుని మీద విశ్వాసం ఉంచుతాను, దేవుడే నా పరిశుద్ధత, ఆయనే నా నీతి అని నీవు అన్ని విషయాలలో అన్ని పరిస్థితులలో యేసు మీద నీవు విశ్వాసం ఉంచకపోతే, ఆయనే నా నీతి, ఆయనే నా పరిశుద్ధత అనే విశ్వాసం నువ్వు ఉంచకపోతే నీ చర్యలను బట్టి నీవు ఎల్లప్పుడూ దేవునితో సమాధానం కలిగి ఉండలేవు. చర్యలను బట్టి నువ్వు సమాధానంగా ఉండలేవు. ఇప్పుడు మంచి పని చేస్తావు, మరో గంట నువ్వు చెడ్డ పని చేస్తావు. నీ మనస్సాక్షి గద్దిస్తుంది, ఏ ముఖం పెట్టుకునిరా దేవుని దగ్గరకు వచ్చావు, ఎందుకు వాక్యం వింటున్నావు? నీ ముఖం ఒకసారి, నీ ముఖానికి వాక్యం కావాలి, ఒకసారి అద్దంలో చూసుకో, ఎందుకురా బుద్ధి లేనోడా, జ్ఞానం లేనోడా అని మొత్తం నీ మనస్సాక్షి నిన్ను గద్దిస్తుంది. దేవునికి నీకు సమాధానం ఉండదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మంచి పనులు చేయొచ్చు, రేపు దేవునికి నచ్చని పనులు చేయొచ్చు. కాబట్టి మనము క్రియలను బట్టి దేవునితో ఎల్లప్పుడూ సమాధానం కలిగి ఉండలేము. ఈ మాట బాగా మీరు మనస్కరించాలి, హృదయంలో మీరు నాటుకొనివ్వాలి. క్రియలు చేయండి, మంచిదే, కానీ మంచి కార్యాలు చేసినప్పుడు, భక్తి కార్యాలు చేసినప్పుడు నువ్వు దేవునితో సమాధానంగా ఉంటాను, అదొక్కటి మాత్రమే నువ్వు తీసుకుంటే ప్రతిరోజు నువ్వు దేవునితో సమాధానం కలిగి ఉండలేవు. ఇది సాధ్యం కాదు.
ఈరోజు ప్రార్థన చేస్తావు, ఈరోజు దేవుని వాక్యాన్ని చదువు, ఈరోజు కాసంత నీతిగా నమ్మయ్యా, దేవునితో నేను సమాధానం కలిగి ఉండొచ్చు అనుకుంటా. కానీ రేపు పరిస్థితి ఏంటి? మరో గంట తర్వాత ఏ శోధన వస్తుందో, ఏ రకమైన మనసు వస్తుందో, ఏ రకమైన తలంపులు సైతాన్ని నీకు తీసుకొస్తాడో తెలియదు. అలాంటి సమయంలో నేను ఇంత చెడ్డవాడిని, ఇంత దుర్మార్గుని అని నీవే దేవునికి దూరం అవుతావు, దేవునితో నువ్వు సమాధానం కలిగి ఉండలేవు. ఇలాగూ బాగా వినండి, ఒక మాట చెబుతున్నాను. ఇలాగ సమాధానం అనేది దేవునికి నీకు మధ్యలో గ్యాపులు పెరుగుతూ ఉన్నాయనుకో. ఈరోజు సమాధానం కలిగి ఉన్న ఒక నాలుగు రోజులు దేవునికి నీకు సమాధానం లేదు, మరలా సమాధానం వచ్చింది, మరలా సంవత్సరం సమాధానం లేదు. ఇలా గ్యాప్ ఎప్పుడైతే వస్తుందో దేవుని పరిశుద్ధాత్మ కార్యం నీలో జరగదు. చెక్కడం అనే కార్యక్రమం, యేసు పోలిక అనే కార్యక్రమం నీలో జరగదు. ఎల్లప్పుడూ మనం దేవునితో సమాధానం కలిగి ఉండాలి. ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ. చాలా మంది ఈరోజు దేవునితో సమాధానం ఉంటుంది, తర్వాత ఏదో ఒక పొరపాటు, ఒక బలహీనత ఉన్నది, ఏం దేవుళ్ళు అండి, ఆయన నేను వెంబడించలేను, నేను నేనేమి భక్తి పరుణ్ణి కాదు, నీతిమంతుణ్ణి కాదు, ఏ ముఖం పెట్టుకుని ఆయన దగ్గరికి నేను వెళ్ళగలను అని దేవునికి నీకు మధ్యలో సమాధానానికి ఒక ఆటంకం ఏర్పడుతుంది. గనక విశ్వాసులకు ఉండవలసిన పునాది ఏంటంటే, విశ్వాస మూలమున మనం నీతిమంతులముగా తీర్చబడి అన్నాడు ఐదు ఒకటిలో రోమాలో. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము, అలా ఉండాలి అని చెబుతున్నాడు. మీరు నీతిమంతులు కావడానికి విశ్వాసమే సాధనం తప్ప క్రియలు కాదంటున్నాడు. మీరు నేను నీతిమంతుడిని అనుకుంటేనే కదా దేవునికి నీకు సమాధానం. ఆ నీతిని నువ్వు తెచ్చుకునేది ఎలాగంటే విశ్వాసాన్ని బట్టి తెచ్చుకో అన్నాడు. విశ్వాసాన్ని బట్టి తెచ్చుకోవడం ఏంటి? ఏసే నా పరిశుద్ధత, ఏసే నా నీతి అనే విశ్వాసం ఎప్పుడైతే నీలో ఉంటుందో ఆ విశ్వాసము ద్వారా నువ్వు నీతిమంతుడు అయితేనే దేవునితో ఎల్లప్పుడూ నువ్వు సమాధానం కలిగి ఉండగలవు. ఆ విశ్వాసంతో కూడిన నీతి నీకు లేదనుకో, నువ్వు ఎల్లప్పుడూ దేవునితో సమాధానం కలిగి ఉండలేవు గనక నీలో దేవుని కార్యం జరగదు. గనక విశ్వాసులమైన మనం ఎల్లప్పుడూ దేవునితో సమాధానం కలిగి ఉండడానికి విశ్వాసము ద్వారానే మనం నీతిమంతులుగా అవడానికి పూనుకుందాం. అది దేవుని ప్రణాళిక.
నీ స్వభావం అనేది సిలువేయబడింది కదా. నువ్వు చేసే చర్యలను బట్టి దేవుడు ఆనందిస్తాడు. అయితే నీ ప్రధానమైన చర్య ఏం కావాలి అంటే, నీవు విశ్వాసము ద్వారా నీతిమంతుడు కావడానికి ప్రయత్నించాలి. యేసే నీ పరిశుద్ధత అనే విషయాన్ని మనం గుర్తు తెచ్చుకొని, ఆయనే నా నీతి, క్రీస్తును నేను ధరించుకున్నాను అనే ఒక విశ్వాసంలో నువ్వు బ్రతకగలిగితే ఎల్లప్పుడూ నీకు దేవునితో సమాధానం. ఇదంతా నాకు వద్దండి, ఇది నా మనస్సాక్షి ఒప్పుకోవట్లేదు, నా అహం ఒప్పుకోవట్లేదు, యేసే నా పరిశుద్ధత ఏంటి, నాలో కొన్ని బలహీనతలు ఉన్న అవిధేయతలు ఉన్న యేసు నా పరిశుద్ధత అనడం ఏంటి, నేను మంచివాడిని కాదు అనుకుంటే అనుకో. నీకు ఎప్పుడూ దేవునితో సమాధానం ఉండదు. ఈరోజు బాగుంటావు, రెండు రోజులు మళ్ళా నువ్వు దేవునికి ఎడముఖం పెడముఖం అవుతావు. ఎల్లప్పుడూ స్థిరముగా దేవునితో సమాధానంగా ఉండేవాడు ఎవరయ్యా అంటే, విశ్వాసము ద్వారా మాత్రమే నేను నీతిమంతుడుగా ఉండగోరుచున్నా అనుకునేవాడే. గనక మనం విశ్వాసము ద్వారా నీతిమంతులుగా ఉండి ఎల్లప్పుడూ దేవునితో సమాధానం కలిగి ఉందాం. ఆ తర్వాత దేవుని మహిమను మనం చూడగలుగుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవ యాత్రలో, క్రైస్తవ జీవిత యాత్రలో ఇది ప్రధానమైన విషయం. ఈ ఒక్క విశ్వాసాన్ని వదులుకొని నువ్వు ఏ రకమైన ప్రయాసపడినా కూడా తెగిన గాలిపటంలాగే నీ బ్రతుకుంటుంది. దేవుని ప్రణాళికకు నువ్వు లోబడు. నమ్మి బాప్తీసం పొందువాడు రక్షణ పొందునని దేవుడు ఒక ప్రణాళిక రచిస్తే అది మనుషులకు నచ్చదు గనుక వాళ్ళు దేవునికి దూరస్తులుగా ఉన్నారు. అలాగే రక్షణ పొందిన నీవు దేవుని మీద విశ్వాసము ద్వారానే అనుదినం నువ్వు నీతిమంతుడు కావాలి. అప్పుడే నువ్వు ఎల్లప్పుడూ దేవునితో సమాధానం కలిగి ఉండగలవు. ప్రణాళిక లోనికి మనం రావాలి. ప్రణాళిక బయట నువ్వు నీ బుర్రకాయలో ఉన్న ఆలోచనలతో నువ్వు బ్రతకొద్దు, ఆ కోణంలో నువ్వు ఆలోచించొద్దు. దేవుని ప్రణాళిక ఏది, అక్కడికి వచ్చి అక్కడ నువ్వు బ్రతకాలి, అది నువ్వు ఆచరించాలి. అది అసలు సిసలైన విధేయత. అందులోనికి మనం వద్దాం, నిలబడదాం, ఎల్లప్పుడూ దేవునితో సమాధానం కలిగి ఉందాం. దేవునికి నీకు మధ్య దూరము అగాధం ఉండొద్దు. సైతాను జ్వరబడతాడు. దేవునికి నీకు ఎల్లప్పుడూ సమాధానం ఉండాలి. అది క్రియలను బట్టి సాధ్యం కాదు, విశ్వాసమును బట్టి సాధ్యం. యేసును నీ పరిశుద్ధతగా, నీ నీతిగా నువ్వు స్వతంత్రించుకో. అప్పుడే ఎల్లప్పుడూ దేవునితో సమాధానం కలిగి యేసయ్య రూపంలోనికి మనం మార్చబడతాం. దేవుడి వాక్యాన్ని మన వినికి ఆశీర్వదించుగాక.
ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా యేసయ్య, మాతో మాట్లాడిన తండ్రి, మా విషయంలో నీకున్న గొప్ప ప్రణాళికను బట్టి నీకు వందనాలు. విన్న వాక్యం మాలో నూరంతలుగా ఫలింపజేసి కూడి వచ్చిన బిడ్డలందరినీ ఆశీర్వదించి ఈ వాక్యం విన్న బిడ్డలందరితో ప్రభా ఇదిగో మీరు ఇంకను మాట్లాడి మా మనోనేత్రాలను వెలిగించి మా హృదయ సింహాసనం మీద ఆశీనులు కమ్మని యేసునామములో ఈ ప్రార్థన అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం, ప్రవేశ సంపూర్ణ జయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.